అండి ఇంకా ఉదయాన్నే లేవగానే అసలు వర్షం చూసారా ఏ విధంగా పడుతుందో. ఈరోజు ఏమో పెళ్ళికి చెప్పారనమాట అనుష వదిన వాళ్ళు. వెళ్ళాలా లేదని ఆలోచిస్తున్నాము. ఆలోచించేది ఏముంది, వర్షం ఏ విధంగా పడుతుంటే ఇంకెళ్ళేదే లేదనమాట. చూసారు కదండి, ఈ విధంగా వాన పడితే ఇంకేం వెళ్తాం. మామూలు పడట్ల వర్షం అయితే. వచ్చేసి మా కోళ్ళు అనమాట, దానం వేస్తూ ఉందండి సద్దులు అయితే. ఇంక పైన ఎందుకులో వర్షం పడుతుందని వేసాను. ఒక పక్క వర్షం ఏమో పడతా ఉంది, అయినా కానీ టిఫిన్ చేద్దాము. ఒకవేళ నైన్ తొమ్మిది పదింటి అప్పుడు తగ్గితే ఇంక అప్పుడు వెళ్ళేది, లేదంటే ఇంకా ఆగిపోయేది అనమాట. అంతలోకి టిఫిన్ చేసుకొని ఇంకా తినేస్తే ఇంక అయిపోద్ది. హాయ్ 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 ఫ్రెండ్స్, నాన్నకెళ్ళి కాదు నువ్వు చెప్పాలా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్ మా హాయ్ ఫ్రెండ్స్. అబ్బా వర్షం పడుతుందండి, నాకు చలి పెడుతుంది, ఫ్యాన్ ఆపింది మమ్మీ. ఇటో ఇక్షి హాయ్ వద్దనే కొంత ఊపుతూ ఈడ్చుకుంటున్నావా? బా చక్ అబ్బా మమ్మీ నీకోసం బాయ్. కనీసం బాయ్ అయినా చెప్పిట్టా చెప్పోతే బాయ్. ఇంకేం పోతాంలే, ఇంకా పెళ్ళికి అనుకున్నాము. ఇంకా ఐదింటప్పుడు నా ఒంటి గంట పన్నెండింటప్పుడు వర్షం ఆగిపోయి ఎండ కాస్తూ ఉందండి. మా వదిన ఎండ కాస్తుంది, మీరు రాండి, మీరు రాకపోతే ఎట్లా, అంత దూరం అయినా కానీ మీకు అన్నయ్యని పంపించి చెప్పాను కదా ఏమనుకుంటారు, మీరు రావాల్సిందే రావాల్సిందే అని మొత్తానికి అయితే బయలుదేరామండి. అడగ పోయిన తర్వాత చూపిస్తాను, చూసేయండి.
ఒక పది కిలోమీటర్లు ఉంటుందేమో ఆనసరిగా.
ఇదిగో కోళ్ళకి పలావు చికెన్ పంపిస్తాను.
నువ్వేనా పొద్దుటి నుంచి నిజం చెప్పు.
లెక్కగా లెక్కగా వెళ్ళిపోతా.
తిన్నా తినకుండా ఉంటే ఓపిక ఉండదు.
తిన్నావా?
తిన్నా.
మా ఊరినంటే ఫస్ట్ టైం అనమాట మేము రావటం. మా ఊరు కూడా రాక ఏడెనిమిది ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు చూడటం మళ్ళీ ఇంకా.
ఏడెనిమిది వెళ్ళింది, రెండు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ రాక.
రెండు నువ్వు కాదు అంటుంది, అంటే మన వదిన మొన్న వచ్చిపోయిందంటే ఇంకెప్పుడు వచ్చింది? నాని బాబు పిల్లలు అదే గుండె పిల్లడికి గుండె చేపించేటప్పుడు కూడా చూడపోతుంది. సన్నగా అయిపోయింది.
దేనికి ఎంత
బక్కగుంటేనే బాగుంటుంది. అది
ఎండిపోయిందంట బాగా.
ఆ పిల్ల అట్నే ఉంటుంది.
ఒంటి తీరు.
మాట్లాడేవాడు
మాట్లాడుకోండి మాట్లాడుకోండి.
ఎక్కడ నాకు తెలుసు, వంశీ హాస్పిటల్ పక్కన.
ఫోన్ చేసి చెప్పావా?
రోజు వెళ్ళాలి, ఒక రోజు వెళ్ళాలి.
తెలిసింది మరి
చూసి ఖచ్చితంగా రమ్మంటున్నాను.
బాగా ఇంట్లో
కానీ ఇప్పుడు ఎట్లా ఉండాలని ఒక ఫోటో ఉన్నాయి గుర్తుపట్టే ఎప్పుడైనా పోతే.
పైన మసాలా పానీపూరి
మసాలా పానీపూరి మా దగ్గర పెరుగు సమోసా ఇలాంటివి ఉంటాయి.
బొల్లు ఉండిద్దిరా సుబ్బు.
తిన్నావు నువ్వు? ఇప్పుడు అంటే చూడరేంది మీరు?
ఆమె ఆడుకుంటుంది, ఏం చూస్తాం? జుట్టే లేదు మరి, ఇప్పుడే ఎంత వస్తుంది, రేపు ఎవరు చేసుకోవాలో ఏమో.
అనుబాక ఆ పిల్ల ఏడుతుంది.
అబ్బో ఎంత కోపం అయితే మేమేడ చేసుకునేదమ్మా.
వాళ్ళ నాన్నకు మించింది ఈ పిల్ల, తన్నిది కూడా.
మించడం మామూలుగా మిడిగుడ్లు గుడ్లు బీకుతా. అరే సుబ్బు వంట కుదిరింది. అరే బాగున్నాయి అన్నం కూరలు మొత్తం ఎట్లున్నాయి? సాంబార్ వేసుకున్నా, పెరుగు చట్నీ లావు ఇవన్నీ సెట్ అయినాయి, భలే ఉండే.
వేసుకో, మొత్తం వేసుకోను. మా అమ్మాయిని అడగవేంది?
ఎవరిని
మా అమ్మాయిని
వీడు
మీ అమ్మాయి తింటేది కదా
తింది.
వీడా
ఏ ఏ ఏ అదిగో
వాడు కాదు,
వేరే వాడు యూట్యూబ్లో.
ఏ ఏ ఇది
వాడే తీసుకుంటాడు, వాడిదే ఛానల్ అది.
ఆహా ఛానల్ కూడా పెట్టుకుందా?
ఇన్స్టాగ్రామ్
ఒరే అట్టయితే వీడికాడ ఇప్పుడు బాగుంటాయి రా సమోసాలు, పానీపూరి
అది వాడు.
బావా నాన్న బావులు రాగానే మనం వెళ్దాం అటు. వాళ్ళు వాళ్ళు మనం అటు దారిలో కలిసిపోవచ్చు ఫోన్ చేస్తే.
ఇప్పుడు పోలీస్
మేము మాకు ఇంటికాడ ఏం లేకపోయినట్టయితే రేతి రేడే ఉండేవాళ్ళం.
నేను ఉంటారా నా హాస్పిటల్.
మనం బయలుదేరుతున్నారు మరి
అరే ఇప్పుడు వచ్చిండ్రా వచ్చిండ్రా.
వాడు మాకెందుకు కదా,
అరే ఎర్రగుంటపాడు నుంచి ఎంత దూరం ఆగురా,
మేము సత్యమల పోవాలమ్మా.
రెండు నిమిషాల్లో వాడు రాగానే కన అన్న ఇటు రాగానే కనపడు.
ఎందుకు సత్యమల పోయి అటు
వెళ్తాం,
సరేనన్నా వెళ్ళొస్తున్నాను, మీరు తిని జాగ్రత్త బయలుదేరండి అని చెప్పుకొని పో.
ఏడు దాకా వెళ్తున్నాము,
ఎట్టో రెండు ఇంతసేపు ఆగే రెండు నిమిషాలు ఆగలేవా?
అటు వెళ్తున్నాము.
ఆ పిల్ల ఆగమంటే ఆ పిల్ల పిల్లలు అని చెప్పి
పాపం వాళ్ళ మధ్యాహ్నమే వచ్చారంటలే.
మధ్యాహ్నం ఇంతకు ముందుగానే వచ్చి నేను అనుకున్నా రారు ఎర్రగొండ
అసలు రాలేమో అనుకున్నా.
ఈయన ఏడ వదిన నాకు ఫోన్ చేసింది.
నాకు అనిపించింది రోజా వచ్చే
అయ్యా చక్కగా మారు అయ్యా, నువ్వయ్యా
ఏమైందిరా?
రోజా వచ్చి ముందు
ఆ యాదగిరి గుట్ట నువ్వే చూపియాలా? ఏదో ఒకసారి చూసి హాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్,
వెళ్తున్నా సుబ్బు.
నేను మీ మహేంద్రాని.
వెళ్ ఊరికి వెళ్తున్నారా?
మగవాడు డ్యాన్స్ చేయించుకోవాలి.
బావాలు కూడా వచ్చారు మాటలు, మీకోసమే ఉంది.
ఉదయం ఎప్పుడు వచ్చింది?
నేను చేతులు చాపితే రాలా,
కానీ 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 తొందర కానీ.
తల కనలేదు దానికి.
వాన పల్లా
ఇక్కడ గుంటూరే అమ్మా పెళ్లి కుదిరితే
ఈ బాబాయ్ ఇల్లు
మరి అక్కడ తీసుకొచ్చి ఉన్నారు.
మాయా బాగున్నావా?
చర్చి కాడ అంటే సెంటర్ నుంచి తీసుకొస్తున్నా.
బాయ్.
అమ్మా.
పెట్టండి అమ్మా.
తీసుకోపో. ఏళ్ళు చూపిస్తుంది అక్క నీకే, నువ్వు చూడు. రాత్రి ఆగిపడింది, మళ్ళీ ఇప్పుడు ఆగిపడుతుందని.
ఎంత లేటుగా వచ్చారు మీరని చెప్పేస్తుంది అసలు.
నార్ల పౌడర్ చేసుకోండి, గార్ల పౌడర్.
గార్ల పాడు కాకుండా అంటే పైకి పోయి ఉంటారు ఇల్లు.
ఇదిగో ఇందా.
ఇల్లు అడిపోయినారు.
ఇటు రాకుండా అట్టే వెళ్ళారు.
ఇది లెక్క గాయలు నాటపడి
చూసారు పిల్లని, ఇంకా అదే పిల్ల.
సరేనండి, ఇంక నైట్ అయితే వచ్చేసాం. మళ్ళీ మార్నింగ్ అవుతుంది. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసిందండి వర్షం అయితే. నైట్ వచ్చేసి అసలు ఏం వర్షం లేదనమాట. మేము ఫైవ్కో ఫైవ్కో సిక్స్కో బయలుదేరేసాము. ఆ అన్నయ్య అదే బావ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడంట, ఆ అన్నయ్య కాడకు కూడా వెళ్ళేసి వచ్చేసామండి. ఆ అన్నయ్య చిన్న పానీపూరి పానీపూరి బండి పెట్టిండంట. అయితే పర్లా చాలా వాటికి బాగానే ఉంది. ఇంటికి వచ్చి చూడగానే కోళ్ళు అన్నీ రాజు చేసి ఉన్నాయండి, అందుకని పంచకడుగుతున్నాను. ఇంకా తెల్లారి చూసారు కదా, ఆ అమ్మాయినేమో ఆడిస్తూ ఉన్నారు, నేనేమో పంచకడుగుతున్నాను. ఆ అమ్మాయికి ఒక కవర్ ఇచ్చాను అనమాట, నాయనమ్మది బిల్లల కవర, ఆడుకుంటూ ఉంటుంది. అబ్బా అసలు ఈ వర్షాకాలం వస్తేనే అంతలా చేదరంటే అంతలా చేదరనమాట అండి. అసలు ఆ వర్షం చూసారా, మళ్ళీ అయినా సన్నత్త రాలుతూ ఉందనమాట. ఇంక ఈ వర్షాకాలం వస్తేనే ఇసుక ఏంటంటే బట్టలు అస్సలకే ఆరవన్నమాట. వామ్మో, ఇంక నాలుగు మూడు రోజులైనా అంతే ఉంచేసుకోవాలి, ఉతికినా దండగ అస్సలకే ఆరవు. ఇంక ఈ వర్షం అయితే ఈ విధంగా పడతా ఉంది. ఇంకెట్లా కట్టాని మా వదిన పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా పని కూడా ఏమిటి పని ఏమిటి పని చేసేసుకుంటా ఉండాలా. ఇంక వచ్చేసి కోల్డ్ అనమాట. ఇది చూసారు కదండి, ఇంకా చల్లగా ఉంది. ఎట్లా మేము బయలుదేరేటప్పుడు వాన అయితే పడలేదండి. మా ప్రయాణం అయితే చాలా చక్కగా సాగిపోయింది అనమాట. ఇంక పెళ్ళికి అంతా చేసుకొని వాన పడిద్దాం అనుకున్నాం. నైట్ అయితే అంతకు మాకు వెళ్ళి వర్షం లేదు, వాళ్ళకి వెళ్ళి పడిందో లేదో నాకైతే అస్సలు తెలీదు. ఇటైతే లేదండి, మాకు అసలు వణుకు వచ్చేసింది అనమాట. నైట్ వణుక్కుంటా వణుక్కుంటా ఇంటికి వచ్చేసామండి. అబ్బా అసలు మామూలుగా చలి పుట్టలేదు నాకైతే మాత్రం, అంతలా చలి పుట్టింది అనమాట. బాగా కూడా చలి పుట్టి దుప్పటి కప్పుకొని లేకుండా కూడా లేకోలేదండి, రా రాడంతా నిద్రపోయాడు. ఆ విధంగా ఉందన్నమాట చలి అసలు. అబ్బా ఇంక రాగానే నైట్ నిద్రపోయాము. ఇంకా ప్రయాణం అయితేనే ఎంతకైతే మంచిగా సాగిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.